పడుగుపాడులో అంబరాన్నంటిన వైసీపీ ఎన్నికల ప్రచార సంబరాలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పెద్దపడుగుపాడు గ్రామ పంచాయతీ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రచారం కాటంరెడ్డి దినేష్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మరియు బల్లి కళ్యాణ్ చక్రవర్తి పాల్గొన్నారు. ప్రచార కార్యక్రమంలో గ్రామస్తులు అడుగడుగునా కర్పూర మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీలైన తెలుగుదేశం, బీజేపీ, జనసేనలు సూట్ కేసులతో వచ్చి ప్రజలను మభ్యపెట్టాలని ఉన్నారని, డబ్బులు ఇస్తే వద్దు అనకుండా తీసుకుని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుపై వేయాలని అన్నారు. ఎవరు ఎన్ని డబ్బు సంచులతో వచ్చినా కోవూరు నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులని, డబ్బుకు లొంగరని అన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి డబ్బుతో ఏదైనా చేయొచ్చు అనే అహంకారంతో నడమంతరపు సిరిగా ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టిందని అన్నారు. కరోనా సంభవించినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా పేదలందరూ బావుండాలి అనే ఉద్దేశంతో శక్తివంచన లేకుండా సంక్షేమ పథకాల ద్వారా ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని తెలిపారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముస్లిం మైనారిటీ వ్యక్తికి టికెట్ ఇచ్చాడనే ఉద్దేశంతో పార్టీ మారడం జరిగిందని, కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పే మాయమాటలకు లొంగవద్దని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో కేటాయించిన రెండు ఓట్లను ఎమ్మెల్యే అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డికి ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో D A B chairman Doddamreddy Niranjan Babu Reddy, Katamreddy Dinesh Reddy, Ramireddy Mallikarjun Reddy, Z P T C Kavaragiri Srilatha, Padugupadu sarpanch Lakshminarayana, ఉప sarpanch Ahmed Bhaskar Reddy, A M C chairman Pachipala Radhakrishnareddy, Navuru Srinu, Kakani Satish, Y C P కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
కష్టం రావద్దని పేద గుండెకు.
కార్యకర్తలు అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు కూడా అడ్డుకోవద్దు ఆ డబ్బుని. ఎందుకు పాపం పది మంది వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు తీసుకునేవ్వండి. వాళ్ళ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నేనున్నాను, విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు వేసేది ఫ్యాన్ గుర్తుకే. బంగారంగా తీసుకోండి అమ్మా, బంగారంగా తీసుకోండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే, అన్యాయంగా సంపాదించిన డబ్బే. ఎవ్వరు కూడా వద్దనొద్దు, బంగారంగా తీసుకోండి. ఒక్కటి మాత్రం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు పేదల్ని నమ్ముకున్నాడు, మిమ్మల్ని నమ్ముకున్నాడు. ఆయన కోటీశ్వర్లని, ధనవంతుల్ని పక్కన పెట్టుకోలేదు, పారిశ్రామికవేత్తల్ని దగ్గర పెట్టుకోలేదు. నా పేద ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదు, ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా బలపడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు. ముఖ్యంగా మహిళలు. ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. ఏ పథకం ఇచ్చినా మహిళల పేరు మీదనే ఇస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. మీ ఇంటిలో ఒక బిడ్డగా మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి. ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే సంక్షేమ పథకాలు నిలిపేస్తాడు చంద్రబాబు నాయుడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తాడు. ఇంకొక పిచ్చోడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, ఆయన చెప్తాడు సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తాడంటాడంట. సచివాలయ వ్యవస్థ అసలు నువ్వు ఎత్తుబారము, నువ్వు ఇరవై మూడు సీట్లకి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని దిక్కు లేకుండా సిగ్గు లేకుండా నువ్వు ఈరోజు చంద్రబాబుతో కలిసి ముగ్గురు ఏకమైపోయినారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. వీళ్ళ వీళ్ళ ముగ్గురికి మళ్ళా ఇంకొక ఆమె తోడైంది, రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలమ్మ. మన కర్మ కొద్దీ పుట్టింది ఆ ఇంట్లో, రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో. చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూట్ కేసులకు అమ్ముడు పోయి లక్షలు లక్షలు చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొని ఈ రోజు సొంత బ్రదర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీదకే మా అనరాని మాటలు అంటూ ఉంది. ఎంత మంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. సింహం కడుపులో సింహం పుట్టింది పులివెందుల్లో. మీలాంటి పురుగులు పట్టిపోయిన చెత్తలు ఎంతమంది ఒకటైనా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేరని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మహిళల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా మహిళలందరూ కూడా మా బిడ్డ, మా ఇంట్లో బిడ్డ, మరలా మేము జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసేసుకొని ఉండారు. ఎంతమంది ఏకమైనా ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి ఆశీర్వాదం. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నా సంగతి మీకు తెలుసు. అందరితో బాగుంటాను. ఏదో ఒక ఎమ్మెల్యే అని పొగరుతోనో గర్వంగానో ఎప్పుడూ ఉండను. మీలో కలిసిమెలిసి ఒకటిగా ఇన్ని సంవత్సరాలు కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఎస్సీస్ వచ్చినా, ఎస్టీస్ వచ్చినా, బీసీస్ వచ్చినా, ముస్లిమ్స్ వచ్చినా, ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. అదే ఆ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఆయన మాట్లాడతాడు, జగన్ నిన్ను చంపేస్తే దిక్కెవరు అని మాట్లాడాడు నిన్న. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనే ప్రయత్నం కూడా మొదలైందని దానికి అర్థం. రాయితో కొట్టారు ఈ మధ్యన వ్యాన మీద ఉంటే. అంతకు ముందేదో కోడి కత్తి సీనుతో నాటకం ఆడించారు. అంటే ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డిని చంపేస్తే నీకు అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కానీ పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. వాళ్ళ కాళ్ల కింద నలిగిపోతావు చంద్రబాబు నాయుడు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారిని చంపేదానికి. పద్ధతులు మార్చుకో. సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాడు, పార్టీలకు అతీతంగా ఇచ్చాడు, కులాలకు అతీతంగా ఇచ్చాడు, మతాలకు అతీతంగా ఇచ్చాడు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. నీ బ్రతుకేంది? రెండు ఎకరాలు నీకుండింది నారావారిపల్లిలో, మీ తండ్రి ఖర్జూరపు నాయుడు ఇచ్చింది నీకు రెండు ఎకరాలు. ఈ రోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతివి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ డబ్బంతా? ముఖ్యమంత్రిగా అక్రమంగా సంపాదించిన డబ్బే కదా. జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తావా? నీకు అంత ధైర్యం ఉందా? రా చూద్దాం రా, అదేదో చెయ్యి. ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడతావు అంటే నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పేసి నువ్వు ఏమేమో మాట్లాడేస్తా ఉన్నావు. మా ప్రజలందరూ మాతో ఉన్నారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ప్రశాంత్ రెడ్డి ఏనుగంట, మేమంతా కుక్కలమంట. ఎస్, మేము కుక్కలమే, ప్రజలకు విశ్వాసంగా ఉన్నాం, ప్రజలందరికీ కూడా మేము కుక్కలమే, జగన్మోహన్ రెడ్డి గారికి కుక్కలమే. వాళ్ళనే నమ్ముకున్నాం, వాళ్ళు మమ్మల్ని నమ్ముకున్నారు, మేము ప్రజలకు అండగా ఉన్నాం. ప్రశాంత్ రెడ్డి ఏందయ్యా ఏనుగా? ప్రచారం చేయడం కాదు. నెల్లూరు ఎంతో దూరంలో లేదు, పెన్నా బ్రిడ్జ్ దాటితే నెల్లూరు. మీరే విచారించుకోండి, ప్రశాంతమ్మ గురించి విచారించుకోండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి విచారించుకోండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో ఒక్క పది నిమిషాలు ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాలు మనకెవరు అండగా ఉన్నారు, మనకెవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు? వాలంటీర్స్, పసిబిడ్డలు ప్రాణాలకు సైతం తెగించి ఆ రోజు కరోనాలో తిరిగినారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి సైనికుల మాదిరిగా పనిచేస్తా ఉన్నారు. పెన్షన్స్ విషయంలో చంద్రబాబు చెంచా నిమ్మగడ్డ రమేష్ అతని చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ ని పెన్షన్లు పంచనీయకుండా చేశాడు. ఈ మధ్యన ఆఫీసుల చుట్టూ తిరగలేక రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు పెన్షన్ పెన్షన్ తీసుకునేవాళ్ళు పాపం. అంత ఘాతుకుడు అతను. విశ్వసనీయతకు మారుపేరు జగన్మోహన్ రెడ్డి, ఊసరవెల్లి నరరూప రాక్షసుడు చంద్రబాబు నాయుడు. దేనికైనా తెగిస్తాడు రాజకీయం కోసం, ఎంత నీచానికైనా పాల్పడతాడు అతను. అతను బుద్ధి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయన ఏదో కలలు కంటున్నాడు, పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టుకుంటే ఓ అయిపోతా ఉన్నాం, సీఎం అయిపో, అందులో కలుపుకోక కలుపుకోక బీజేపీని కలుపుకున్నాడు. ఈయన ముఖ్యమంత్రి అయితే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? నాగపూర్లో ఉంటుంది, ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో. వాళ్ళు పరిపాలిస్తారు మన రాష్ట్రంలో.
అన్ని గమనించండి. ఏం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి సంబంధించి టికెట్ ఇవ్వకూడదా? ఒక యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇవ్వకూడదా? ఎంతసేపు రెడ్లు, కమ్మలు, పెద్ద పెద్ద వాళ్లే ఈ పదవులు అనుభవించాలనా? పేదవాళ్ళు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కాకూడదా? ఏం బుద్ధి నీది? నువ్వు నీకు డబ్బు ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు, గర్వం ఉండొచ్చు, పొగరు ఉండొచ్చు. పేదలు బాగుండాలని మనం కోరుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదం మనకుంటే ఏ స్థాయికైనా మనం పోతాం. అంతే తప్పించి నీకు డబ్బు ఉందని ఆ పొగరుతో అహంకారంతో ఏమైనా చెయ్యొచ్చు అని అనుకుంటే నీకు ప్రజల చేత రాళ్ల దెబ్బలు, చెప్పు దెబ్బలు తప్పవు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని హెచ్చరిస్తా ఉన్నా. ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉండు. నువ్వు చంద్రబాబును తీసుకొచ్చి బుచ్చిరెడ్డిపాళెంలో మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని తిట్టించినంత మాత్రాన ఏమీ కాదు. ప్రజలు మా పక్షాన ఉన్నారు, మేము ప్రజలను నమ్ముకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, మధ్యతరగతి కుటుంబాలను నమ్ముకున్నాడు. వాళ్లే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారు. బాగా డబ్బెత్తుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఒక్కటే మీకు అందరికీ మనవి చేస్తున్నా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకుంది. పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ధనవంతులు, కోటీశ్వర్లంతా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అభివృద్ధి కార్యక్రమాలకు పెద్ద ఎత్తున చేయూతనిచ్చి రాష్ట్రాన్ని ముందుకు నడిపించిన విషయం మీ అందరికీ తెలుసు. రెండు సంవత్సరాలు కరోనా విలయతాండవం చేసింది. రాష్ట్రం, ప్రపంచం, దేశమంతటా కూడా ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్న విషయం మీ అందరికీ తెలుసు. కరోనా ఉన్నా సంక్షేమ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పెద్ద ఎత్తున చేపట్టారు. అందరినీ కూడా మీ మధ్యకు పంపించి ఎమ్మెల్యేస్ని కానివ్వండి, ఎంపీస్ని కానివ్వండి, ఎమ్మెల్సీస్ని కానివ్వండి, వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది, అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరినీ కూడా మీ మధ్య పెట్టి మీకు అండగా ఉండమని, మీకు ధైర్యం చెప్పమని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మీ మధ్య ఉంచారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఈ మూడు ముగ్గురు కూడా ఆ కరోనా సమయంలో ఎవరు కూడా కనిపించలేదు. హైదరాబాద్లో ఇద్దరు ఏసీ గదులు ఆపకుండా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మన పడుగుపాడు పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం నలభై ఒక్క కోట్ల నలభై తొమ్మిది లక్షలు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ కింద ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా పడుగుపాడు పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం అరవై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షలు ఈ ఐదు సంవత్సరాలలో పేదలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. పడుగుపాడు మెయిన్ రోడ్డు అరవై మూడు కోట్లతో వెంకటేశ్వరపురం నుండి పడుగుపాడు హైవే వరకు ఎనిమిది లైన్ల రోడ్డు నేను, నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు చేయించాం. పడుగుపాడు రూపురేఖలు మార్చేశాం. ఆ రోడ్డంతా కూడా వేసిన తర్వాత అసలు ఇది పడుగుపాడేనానని ఆశ్చర్యం కలిగిస్తుంది. అంత పెద్ద రోడ్డు శాంక్షన్ చేయించాం. పెట్టి ఒక కోటేశ్వరరావుని తీసుకొచ్చి కోవూరులో పెట్టారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన శ్రీమతి ప్రశాంతి రెడ్డి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ మధ్య వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి ఆయన భార్యకు టీటీడీ బోర్డు మెంబర్గా వేయించుకొని, అదేవిధంగా ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్ పదవి వేయించుకొని రెండు విషయాల్లో అలిగి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పేసి, కందుకూరులో ఒక బీసీ నాయకుడు యాదవకు సంబంధించిన మదన్నకి టికెట్ ఇచ్చారని చెప్పి అలిగి వెళ్ళిపోయినారు బయటికి. ఆయన నెల్లూరు పార్లమెంటుకి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. మన నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి టీడీపీ తరఫున పోటీ చేస్తా ఉంది. నిన్న బుచ్చి ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ. నేను పోతే నీకు చేయక ఎవరికి చేస్తాం అబ్బాయి అంటారు. మధ్యాహ్నం ప్రశాంతమ్మ పోతే ఆమెకి చెప్తారు, సాయంత్రం దినేష్ రెడ్డి పోతే దినేష్ రెడ్డికి చెప్తారు. వాళ్ళకి ఈ రోజు మీరు నిద్ర లేకుండా చేసేసారు, బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ చేసి అదరగొట్టేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.